అసభ్యంగా మాట్లాడడము, సంబంధం లేని విషయాలు మాట్లాడడము, ఏవో పేపర్ చూపెట్టి ఇదే పేపర్ అని చెప్పడం. కాబట్టి మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దీని మీద పూర్తి విచారణ రండి. పూర్తి విచారణ జరపాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో పెట్టే ప్రతి పైసా వాళ్ళ నాయకుల టూర్ విషయంలో కానీ, ఇప్పుడు చేస్తున్న ఖర్చు విషయంలో కానీ, ఇచ్చి పుచ్చుకుంటున్న పైసల విషయంలో కానీ అన్నీ కూడా ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి పై పంపిన పైసలు. వీటి మీద కాంగ్రెస్ పార్టీ విచారణ జరపాలి. ఇది దేశ భద్రతకు ముడిపడినటువంటి అంశము ఫోన్ ట్యాపింగ్ అనేది. ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉన్నా దీన్ని సిబిఐకి సిబిఐకి ఈ కేసును సిబిఐ విచారణ జరిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ఐఏ కూడా కోరాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మాకేం సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ కేసుతో అని మీరు భావిస్తే, ఎందుకంటే మీరు కేసులు క్లోజ్ చేసారు, నాకు తెలుసు మీకు. ఎందుకంటే కేంద్రంలో పైసలు పుట్టినాయి కాబట్టి, మంత్రి ద్వారా పైసలు పుట్టినాయి కాబట్టి అక్కడ కేంద్రం నుంచి ఒత్తిడి వస్తుంది. పాపం ముఖ్యమంత్రి గారికి ఆయన బాధితులు కాబట్టి ఆయన ఈ విషయంలో సీరియస్గా యాక్షన్ తీసుకోవాలన్నా ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది, అది ఢిల్లీ నుంచి ఏదేస్తే నడుస్తుంది, ఢిల్లీ పోయి పైసలు ఇస్తే ఏదంటే నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా తెలుసా ఇది, నేను తెలియదు అనుకుంటున్నాను. అయితే ఇది సఫర్ అయింది ఆయన, నేనే సఫర్ అయింది. ఇలా సిగ్గులేని కేసీఆర్ భార్యాభర్తల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు ట్యాపింగ్ చేసినట్టే ఏ మనిషే చీ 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 ఆ బతికేందో అర్థం తెలియదు. ఒక్క కేసీఆర్ అనేది మూర్ఖుడు వాళ్ళ కుటుంబం వల్ల ఇంత నాశనం అయితే దాన్ని అడ్డుకొని దాని నుంచి ప్రజలను కాపాడాల్సిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తిరిగి కేసీఆర్తో దోస్తాన్ చేసి, కేసీఆర్ కుటుంబ సభ్యులతో దోస్తాన్ చేసి వాళ్ళకే వత్తాసు వాళ్ళకి మళ్ళీ అదే పందాన్ని కొనసాగిస్తుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా బతుకుతారు? ఇవాళ ఏ విధంగా స్వేచ్ఛగా బతుకుతారు? అంటే ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని అంటే ఇప్పుడు కూడా ఇంకా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నట్టే మళ్ళీ స్టార్ట్ అయింది. చాలా మంది అధికారులు ఇప్పుడు ఫోన్ మాట్లాడుకుంటలేరు. మేము ఫోన్ చేస్తే సార్ ఫేస్ టైం సార్ అంటున్నారు, సార్ వాట్సాప్ కాల్ చేసి సార్ అంటున్నారు. ఇప్పుడు పక్కన కడిగేస్తున్నారు అంటే ఇంకా నడుస్తుంది. ఇంకా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతమంది ట్యాప్ చేస్తారు, మరి ఎంతమంది మంత్రులు ట్యాపింగ్ చేస్తున్నారు ఫోన్?
కానీ చిత్తశుద్ధి ఉంటే మీరు సిబిఐకి సిబిఐ విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరాల్సిన బాధ్యత ఉంది. లేకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్తో మీకు సంబంధాలు ఉన్నట్టే. మీరు ఈ కుమ్మక్కు పార్టీకి చేస్తే ప్రజలు హర్షించరు, మిమ్మల్ని సమర్థించరు. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏంది, దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి, పేద ప్రజల గురించి ఆలోచించేది ఎవరు, ఎవరు దేశంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ఎవరు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నారు, అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఏం చేసినా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ సీట్లు సాధించేది భారతీయ జనతా పార్టీ. ధన్యవాదాలు.
అంటే కేసీఆర్, కేటీఆర్ డైరెక్షన్లోనే ప్రభాకర్ రావు కాంగ్రెస్ పార్టీకి పోతున్నాం.
పైసలు ఇచ్చేది ఆయనే, ఇక టికెట్ ఇప్పాడా? ఓన్లీ కరీంనగర్ కాదు, విచారణ చెప్తే ఇతర ప్రాంతాల్లో కొంతమంది అభ్యర్థులు కూడా పైసలు ఇచ్చేది బయటపడుతుంది. ఓన్లీ కరీంనగర్ కూడా కాదు, ఇంకా కరీంనగర్తో పాటు ఇతర ప్రాంతాలు కూడా. కరీంనగర్ నేను కాబట్టి తెలుసుకున్నా బయటపడినా. ఇంకెన్ని నడుస్తున్నాయో తెలంగాణలో ఈ మంత్రి ద్వారా కానీ, ఈ మంత్రికి ఇంకేమైనా గ్యాంగ్ ఉందా
సార్ ఎవరు సార్ ఆ మంత్రి? ఎవరు సార్? మంత్రి అంటే ఎవరు?
తెలుసు, మీకు కూడా తెలుసు. వాళ్ళ క్లారిటీ వచ్చేసింది, క్లాస్ క్లారిటీ వచ్చింది, వాళ్ళకి తెలుసుకోండి సార్.
పూర్తి వివరాలు ఎప్పుడు బయటపడతాయి?
ఒక మంత్రి ఉన్నాడు, ఒక మంత్రి కూడా మంత్రి గ్యాంగ్ అది విచారిస్తే బయటపడుతుంది. అదిగా సిబిఐకి ఏమంటున్నాం కదా,
మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా డబ్బులు పంచిపెట్టారు?
ఎవరు విచారిస్తే బయటపడుతుంది కదా. అన్నీ నేను చూపెట్టాక వాళ్ళకి ఇంకా
సార్, విచారణ అనేది దర్యాప్తు సంస్థలు చేస్తాయి కదా సార్, డైరెక్ట్ గవర్నమెంట్కి ఎలా
ఏ గవర్నమెంట్, అందుకే సిబిఐకి ఏమంటున్నాను నేను.
విచారణ అనేది?
బయట బయట ఆధారాలు సిబిఐ మొత్తం ఆధారాలు సేకరిస్తుంది కదా. నువ్వు సిబిఐకి ఇస్తే నేను కూడా ఆధారాలు సిబిఐకి ఇస్తా.